నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ రోజు సుబ్రహ్మణ్య షష్టి సందర్భంగా గర్భిణీ స్త్రీలు ఉత్తమ సంతానం కోసం తప్పక వినవలసిన కథ సుబ్రహ్మణ్య జననం కథ. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తారకాసురుడు బ్రహ్మదేవుని దర్శనం చేసుకోవడానికి భయంకర తపస్సు చేశాడు. తారకాసురుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భక్త, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలి నాయనా అని అడిగాడు. వెంటనే తారకాసురుడు, బ్రహ్మదేవా, శివుడి కుమారుడు తప్ప వేరెవరి చేతిలోనూ నాకు చావు అనేది లేకుండా వరం ప్రసాదించండి అని కోరుకున్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు తదాస్తు అని దీవించాడు. శివుడి భార్య సతీదేవి అగ్నిలో ఆహుతైపోయి చనిపోయింది. ఇక అప్పటి నుండి శివుడు వైరాగ్యంలో మునిగిపోయాడు. కైలాసంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి శివుడికి భార్య లేనప్పుడు ఇక పిల్లలు ఎలా పుడతారు? అందువలన ఇక నాకు చావు లేదని తారకాసురుడి ఆలోచన. ఆ ధీమాతోనే తారకాసురుడు లోకాలన్నింటిపై దండయాత్ర చేసి తన వశం చేసుకున్నాడు. ముల్లోకాలను గడగడలాడించి త్రిలోక నాయకుడయ్యాడు. దేవతలందరూ బిలల్లో ఎలుకల్లాగా బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. ఓ రోజు దేవతలంతా ఇలా కాదని తారకాసురుడికి వరం ఇచ్చిన ఆ బ్రహ్మదేవుడినే అడుగుదామని బ్రహ్మలోకానికి వెళ్తారు. బ్రహ్మదేవుడు వారి సమస్య విని, నేను ఇప్పుడు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. తారకాసురుడు చావాలంటే శివుడి తేజస్సుతో ఓ మహావీరుడు జన్మించాల్సిందే, లేదంటే తారకాసురుని ఎవ్వరూ ఏమీ చేయలేరని చెబుతాడు. శివుడి మొదటి భార్య సతీదేవి పార్వతీమాతగా మళ్లీ జన్మించింది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంది. కానీ శివుడు ధ్యానంలో మునిగి ఉన్నాడు. ఎవ్వరి గోడు వినిపించుకునే స్థితిలో లేడు. దేవతలంతా ఎలాగైనా శివుణ్ణి ధ్యానం నుండి మేలుకొలపాలని అనుకున్నారు. దేవతలంతా కలిసి ఆ బాధ్యత మన్మధుడికి అప్పచెప్పారు. మన్మథ, నువ్వే ఎలాగైనా భార్యా విరహంతో వైరాగ్యంలో ఉండి ధ్యానంలో కూర్చున్నటువంటి శివ భగవానుడిలో మళ్లీ ప్రణయ కోరిక రేకెత్తించాలని అంటారు. మన్మధుడు ఓ అదెంత పని, మన్మథ బాణాన్ని శివుడిపైకి సంధిస్తాడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు శంకరుడు. ఆయనపై ఈ పూల బాణాలు ఏం పని చేస్తాయి? నా ధ్యానాన్నే భంగపరిచే ధైర్యం ఎవరికి వచ్చిందని శివుడు మూడవ కన్ను తెరిచాడు. మూడవ కన్ను తెరవగానే మన్మధుడు అక్కడికక్కడే భస్మం అయిపోయాడు. మన్మధుడి భార్య రతీదేవి ఆడబిడ్డ ఏడుపు చూడలేక శివుడు శాంతించాడు. తన భాగస్వామిని మధ్యలోనే కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో శివుడి కంటే ఇంకెవరికి బాగా తెలుసు. అందుకే తల్లి దుఃఖించకు, నీ భర్త వేరే శరీరంతో మళ్లీ జన్మిస్తాడు. అప్పటి వరకు నీ భర్త నీకు ఒక్కదానికి మాత్రమే కనిపించేలా వరం ప్రసాదిస్తున్నాను అని వరం ఇస్తాడు. ధన్యోస్మి స్వామి అని రతీదేవి శివుడికి ప్రణామం చేస్తుంది.
ఇక దేవతలంతా బోళాశంకరుడి కాళ్ళావేళ్లా పడతారు. తారకాసురుడి వరం గురించి, వాడు తమని పెడుతున్న నరకయాతన గురించి కథలు కథలుగా చెబుతారు. దాంతో శివుడు తనకు ఇష్టం లేకపోయినప్పటికీ లోక కళ్యాణం కోసం మళ్లీ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారు. ఆ మాట విన్న దేవతలంతా ఎగిరి గంతేస్తారు. శివుడు తన దివ్య దృష్టితో పార్వతీ రూపంలో పుట్టిన సతీదేవిని గుర్తించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అలా పార్వతీ పరమేశ్వరుల పెళ్లి దేవతలందరి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతం పైన ఏకాంతంగా క్రీడిస్తూ ఉంటారు. అప్పుడే దేవతలందరికీ ఓ పుట్టరాని బుద్ధి పుడుతుంది. శివుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, పార్వతీదేవి జగన్మాత. మరి వీరిద్దరి తేజస్సులు కలగలిస్తే పుట్టబోయే బిడ్డ ఇంకెంత తేజోవంతుడు అవుతాడు? అతడి తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా? భూమాత భరించగలదా? భోలాశంకరుడు తన కొడుకును అదుపులో పెట్టుకోగలడా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో దేవతలంతా బుర్ర పాడు చేసుకుంటున్నారు. నిజానికి శివుడి మాయ దేవతలందరినీ కమ్మేసింది. ఒక్క విష్ణు భగవానుడు తప్ప మిగిలిన వారంతా ఆ మాయలో పడిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళకే తెలియకుండా ఉన్నారు. దాంతో దేవతలంతా బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి శివపార్వతులు కలియగా వచ్చిన బిడ్డ తేజస్సును ఈ సృష్టి తట్టుకోగలదా అనే సందేహాన్ని కలిగిస్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా శివమాయలో పడిపోయాడు. ఒక్క విష్ణువు తప్ప మిగిలిన వారందరూ శివుడి దగ్గరకు వెళ్లారు. విష్ణువు వెళ్ళలేదు. ఎందుకంటే ఇదంతా శివుడి జగన్నాటకం అని ఆయనకు తెలుసు. మరి దేవతలు చెప్పిందంతా విన్నాక శివుడు, సరే ఇప్పుడు ఏమంటారు? నా తేజస్సు పార్వతీదేవితో కలవకూడదు అంతే కదా? సరే అలాగే, కానీ ఇప్పుడు నా తేజస్సు విడువబడింది కాబట్టి ఆ తేజస్సును ఎక్కడో ఓ దగ్గర వదిలేయాల్సి ఉంటుంది మరి అంటాడు. అప్పుడు దేవతలంతా హిమోత్ పర్వత పాదాల దగ్గర ఆ తేజస్సును వదిలేయమంటారు. భూమాత సంతోషంగా శివుడి తేజస్సును స్వీకరిస్తుంది. అలా ఈశ్వరుడు తన తేజస్సును భూమిపై వదిలేయడం వల్ల ఆ తేజస్సు నుండి బంగారం పుట్టింది. బంగారం నుండి రాగి, ఇత్తడి, ఇంకా అనేకానేక ధాతువులు పుట్టాయి. ఒక సమస్య తీరిపోయింది. హమ్మయ్య అని దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. అసలు సమస్య ముందున్నదని పాపం వాళ్లకేం తెలుసు? పార్వతీదేవి తన యోగ దృష్టితో జరిగినదంతా తెలుసుకుంది. కోపంతో ఊగిపోయింది. తనకు బిడ్డ పుట్టకుండా చేస్తే ఏ తల్లి మాత్రం క్షమించి వదిలేస్తుంది? కోపంతో ఊగిపోతూ సభలోకి వచ్చింది. నా భర్తతో కలిసి బిడ్డను కనే భాగ్యాన్ని నా నుండి దూరం చేసినందుకు అంతకంతకు అనుభవిస్తారు మీరు. ఇక నుండి మీ భార్యలు కూడా బిడ్డలు పుట్టే భాగ్యాన్ని కోల్పోతారని శపిస్తుంది. అలాగే పార్వతీదేవి భూదేవిపై కూడా నిప్పులు చెరిగింది. ఓ స్త్రీవై ఉండి వేరొక స్త్రీ భర్త తేజస్సును ఎలా స్వీకరించావు? పరస్త్రీ భర్త తేజస్సును గ్రహించడం అపరాధమని నీకు తెలియదా? ఈ పాపం ఊరికే పోదు. త్యాగమూర్తివి కదా, పరస్త్రీల భర్తల తేజస్సు కూడా లోక కళ్యాణం కోసం భరించేంత ఓర్పున్న దానివి కదా. అదే ఓర్పుతో కొన్ని కోట్ల భర్తలు కలిగి ఉన్న దానివవుగాక. భూమిపై పరిపాలన కొనసాగించే ప్రతి రాజు నీకు భర్తతో సమానం అని శపిస్తుంది. అందుకే రాజులను భూపతి అంటుంటారు. ఎంతటి భయంకరమైన శాపం ఇది! భూదేవి మాత ఓర్పుగలది కాబట్టి అంతటి శాపాన్ని గుండె రాయి చేసుకుని తట్టుకోగలిగింది. పార్వతీదేవి శాపం విన్నాక దేవతలంతా బిక్కముఖం వేసుకుని అక్కడి నుండి తిరిగి వచ్చేస్తున్నారు. కొంత దూరం వచ్చాక శివమాయ తొలగిపోయింది. అప్పుడు దేవతలందరికీ ఒక సందేహం వచ్చింది. ఆ తారకాసురుడి బాధ నుండి తప్పించుకోవాలంటే శివుడికి సంతానం కలగాలి. అందుకే దగ్గరుండి వారికి పెళ్లి జరిపించాం. మరి ఇప్పుడేంటి, మళ్ళీ మనమే వెళ్ళి బిడ్డ పుట్టకుండా అడ్డుకున్నాం. బ్రహ్మదేవా, ఘోరం జరిగిపోయింది, ఘోరం జరిగిపోయింది. మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కున్నామని లబోదిబో అంటున్నారు. విష్ణువు దూరం నుండి శివుడి వైపు చూస్తూ ఓ నవ్వు నవ్వాడు. శివుడు కూడా ఓ నవ్వు నవ్వాడు. దేవతలంతా ఇప్పుడెలా, పోనీ భూమిపై ఉన్న ఆ తేజస్సును దేవతా స్త్రీల్లో ఎవరికైనా ఎక్కిద్దామంటే పార్వతీదేవి మాకు బిడ్డలు పుట్టరు అని శపించింది. మరి ఇప్పుడెలా అని ఆలోచించగా ఓ ఉపాయం తట్టింది. పార్వతీదేవి అక్క గంగాదేవి అయితే ఎలా ఉంటుంది? అక్క కాబట్టి పార్వతీదేవి కోపగించుకోదు కదా. కాబట్టి ఎలాగైనా ఆ తేజస్సును స్వీకరించేలా గంగాదేవిని ఒప్పించాలని అనుకుంటారు. తారకాసురుని వధించాలంటే అది ఒక్కటే మార్గం. లోక శ్రేయస్సు కోసం గంగాదేవి ఆ తేజస్సును తనలోకి తీసుకోవడానికి ఒప్పుకుంటుంది. అలా శివుడి తేజస్సు అగ్నిదేవుని సహాయంతో ప్రజ్వలిలుతూ వాయుదేవుని సహాయంతో అక్కడి నుండి గంగా నదికి చేరుకుంది. గంగాదేవి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఈశ్వరుని తేజస్సును తట్టుకోలేక అలా గ్రహించి అంతే వేగంతో ఇలా వదిలేసింది. మళ్ళీ శివుడి తేజస్సు హిమవత్ పర్వతం పాదాల దగ్గరే పడిపోయింది. అంటే మన కథ మళ్ళీ మొదటికొచ్చింది. అయితే హిమవత్ పర్వతం పాదాల దగ్గర ఆ తేజస్సు పడి పంచభూతాల్లో కలిసిపోయి దాని పక్కనే ఉన్న శరవణ తటాకంలోని ఆ తేజస్సు పడిపోయింది. ఈ తటాకానికి భస్మాసురుడు శివుడి తలపై చేయి పెట్టి భస్మం చేయాలని చూస్తుండగా శివుడు పరుగెడుతూ ఉంటాడు. అది కూడా శివుడి ఓ నాటకమే అనుకోండి. ఆ సమయంలో పార్వతీదేవి ఓ తటాక రూపంలోకి మారుతుంది. భస్మాసురుడి మరణం తర్వాత పార్వతీదేవి మళ్ళీ నిజ రూపంలోకి వచ్చేస్తుంది. కానీ పార్వతీదేవి అంశ ఇప్పటికీ ఆ తటాక రూపంలో అలాగే ఉండిపోయింది. ఇప్పుడు శివుడి తేజస్సు ఆ తటాకంలో కలవడంతో పరోక్షంగా ఆ తేజస్సు పార్వతీదేవిలో కలిసినట్టయింది. అలా దేవతలు ఎంత అడ్డుపడాలని చూసినా చివరికి జరగాల్సిందే జరిగింది. పార్వతీ పరమేశ్వరుల తేజస్సులు కలవడంతో ఆ రెల్లు పొదల తటాకం నుండి ఆరు ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృతికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చాయి. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షము కురిపించారు. దేవదుందుభులు మ్రోగించారు. దేవతలందరూ పరమానంద భరితులయ్యారు. శరవణ అనే తటాకము నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అని నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించుటం కోసం శివుని నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డారు. అలా కుమారస్వామి పెరిగి పెద్దయి కథ సుఖాంతమైంది. తారకాసురుని చంపేశాడు. దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.